Hi hello friends, welcome to our channel. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా రోజుల నుంచి పిల్లలు కాక బాధపడుతున్న వాళ్ళకైతే ఇట్లా పోల్ దారం అయితే వేస్తారనమాట. లగ్గంలో పోల్ రాస్తారు కదా, పోల్ గురుగులు అని ఉంటాయి అనమాట. గురుగులకి దారం చుడతారు. ఈ దారాన్ని మనం పోల్ దారం అని అంటాము. ఈ పోల్ దారం వేసుకుంటే 1 ఇయర్ లోపే పిల్లలు అవుతారు అనేసి నమ్మకం అనమాట. మల్లన్న దేవుని మీద భారం వేసి ఆయనని నమ్మకంగా కొలిస్తే ఆయన ఖచ్చితంగా మనకి సంతానాన్ని అయితే ఇస్తారు. అక్కడ మల్లన్న దేవుడు కూర్చున్న గద్దె ఉంది కదా, పట్టమేసిన గద్దె, ఆ గద్దె చుట్టూ తిప్పుకుంటూ పాట పాడతారనమాట. ఒక నిమ్మకాయ కట్ చేసి ఒగ్గ ఆయన మంత్రించి ఆమె నోట్లో పెట్టి ఆ నిమ్మకాయ నోట్లో పెట్టుకొని ఆ గద్దె చుట్టూ తిరుగుతాడు. ఇంకా ఆమె నాలుగు మూలలు ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ తిరగాలన్నమాట. పాట చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా నాన్న బాగా పాడుతుండే. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
దొంగ దొరికరా జాన దొంగ దొరికరా మన ఆకుతోట్ల దొంగ దొరికరా. దొంగ దొరికరా జాన దొంగ దొరికరా మన మల్లన్న వనములోన దొంగ దొరికరా. దొంగ దొరికరా జాన దొంగ దొరికరా మన అక్కమల్ల తోటలోన దొంగ దొరికరా. దొంగ దొరికరా జాన దొంగ దొరికరా మల్లన్న వనములోన దొంగ దొరికరా. దొంగ దొరికరా జాన దొంగ దొరికరా అక్కమల్ల తోటలోన దొంగ దొరికరా. అరే ఈ దొంగ ఏం చేసిందంటావు?
ఏం చేసింది?
ఈ దొంగ అంటే దొంగ ఏం లేకుండా మొత్తం గుద్దలు ఏం లేకుండా తింది.
ఏమైంది దొంగ? గుద్దలు బెల్లం ముద్దలు గుద్దలు కాదా?
బెల్లం ముద్దలు నా నాలికే తబడ తబడ పోతుంది.
ఆ బెల్లం ముద్దలు.
పచ్చి రొట్టె తింటా నేను, దప్పడ దప్పడ పోతుంది.
అవునవును అవును, ఎవరు వేస్తుంది?
ఇగో నెమరు మళ్ళీందా ఎట్లా పెడుతుంది ఎవరు ఇట్లా లేదు.
అవును, ఎవరు వేస్తుంది? ఎట్లా అవుతుంది? అవునా?
ఓ అమ్మ నెమరు చూడు ఎట్ట మళ్ళీంది.
ఎవరు మళ్ళింది?
అరే ఈ దొంగ కజ్జర పండ్లను తిన్నది తిన్నావా?
ఆ ఆ ఆ ఆ ఏమో ముద్దలు.
నిమ్మ పచ్చలు మొత్తం ఎక్కేసింది. నిమ్మ పచ్చలు ఇగో ఒకటే ఉంది.
అవును అవును,
మనం సమయానికి వచ్చేపటికి ఒక్కటి దొరికింది, లేకపోతే అది కూడా దొరికేది కాదు.
మొత్తం దూరం చేసింది.
మొత్తం ఆగం చేసింది.
ఓ తక్కువ దొంగ కాదు,
ఏం దుడకలు దుడకలు అన్నీ తిన్నది.
ఏ దుడకలు కాదు, దుడకలు అన్ని తిన్నది,
పిడికెలు పొట్టి కుడకలు 2 కిలోన్నర తెచ్చినాం.
అన్ని తిన్నది.
రాంగ పోంగ అన్ని తినాం. పచ్చి కొబ్బరికాయ ఒకటే ఉంది.
ఓ అమ్మా,
అరే నాది నేను తీసుకుంటా.
ఏ ఏందిరా?
ఏందేంది ఇంకా సిరి ఏమైనా సరే. రే నాది నేను తీసుకుంటా,
వద్దు వద్దు, అంత బయట పడుతుంది, వద్దురా వద్దురా, బయట పడుతుంది, వద్దురా.
చొక్కా పెట్టి తీసుకుంటా. వద్దంటావు, దండగా కడతామంటావు.
దండగా కడదాం.
ఓ బిడ్డ, దండగా కట్టంగా మనం పైసలు కొడగొట్టుకోవద్దు. దొంగ కరెక్ట్ జైలు శిక్ష చేద్దాం. దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, కంచివేరి పట్నమున దొంగ దొరికరా, దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, ఆకు తోట పోగ తోట దొంగ దొరికరా, దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, మన మల్లన్న వనములోన దొంగ దొరికరా, దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, భ్రమరం భవనములోన దొంగ దొరికరా. ఈ దొంగను వదిలిపెట్టేది లేదు. ఇగో లేకపోతే అందులోకి వేపిస్తా.
కాలేజీ
కాదు మరి,
అయిపోయింది.
వద్దురా వద్దురా.
లేకపోతే నాకే ఎక్కిస్తా, లేకపోతే ఇక్కడ బుద్ధ సమ్మాన్ని కట్టేస్తా.
ఎవరిస్తావు? గుద్ద సమ్ములు అక్కడ గజ సమ్ములు,
గడసమ్మం మల్లికార్జున స్వామి గడసమ్మం ఏం చేసిందంటావు?
గజ సమ్ములు ఇది గుద్ద అవును, ఏం చేసింది?
ఏ దొంగ ఏం లేకుండా కంచివేరు పట్టణంలో మొత్తం తోట లేకుండా సీపాడు మా పాడు చేసింది.
అంత చేసేదమ్మా దీపాలు చేసింది.
అద్దు మరి ఆయన నిద్రపోదు కదా, ఎవరు కళ్ళలో పడేది లేదు. అందుకనే దొరికించుకున్నా.
తెప్పించుకో.
అరే ఇగో ఈ దొంగ లేకపోతే ఇట్లా కట్టేస్తా.
వద్దురా వద్దురా, మా వద్దు మళ్ళా పానమూత దేవతో వాటంటే సెంటర్ మరి బిగ్గర కదా కొంచెం.
ఎందుకు? ఎందుకైతుంది? లూజ్ అవుతుంది. దా మీదకెక్కమ్మా, కుడికాలు పెట్టి మీదకెక్కు.
మీకెక్కడ
నేను పట్టుకుంటాను.
ఎవరి ఇల్లు మరి ఇడిపించుకోపోయేటోళ్ళు ఎవరంట?
ఆడవిల్ల అదేం దాన్నే ఉంది.
నేను అంటుంది ఏం చేద్దాం అనుకున్నా, బస్ స్టాండ్ అంటే ఉండకపోను.
అమ్మా నువ్వు చిన్న ఉందా?
ఆయన అసలు
శివ శివ ధనమిట్టు కలిగే దానమిట్టు కలిగి ముట్టి ముత్యమై పడితే బంగారమై ఒగ్గులది భక్త భాగ్యాలు గౌరి ఎల్లమ్మంతేడిగా కలిగి వీరపంత బిడ్డహమన కలిగి పాలివాడు చుట్టమై పగవాడు బాంధవుడై కొడుకుల బిడ్డలు కూరు సంపదలు బిడ్డలు బతక సంపద కలిగి. అమ్మా ఎవరో ఇడిపించుకోపోతాళ్ళు ఇడిపించుకోపోదురు కానీ నొసలు పెట్టి మొక్కు ముందు మళ్ళొకసారి వీడికి పెట్టు.
మంచిగా మొక్కరా, మంచిగా కొరుకో.
రైట్.
బందోబస్తు కట్టేయి.
అమ్మో గజ సామాన్ తక్కువ కాకుండా మరి మళ్ళీ అనుకుని
ఇక పట్టుకో, ఇక పట్టుకో, అట్నే పట్టుకో, గడసమ్మ అట్నే మంచిగా గట్టిగా పట్టుకో. ఇడువమ్మ, ఎవరు విడిపించుకోపోతారు, ఇది పట్టుకో.
ఉన్నాను గట్టాను ఉంది, గట్టాను ఉంది, ఇంకేముంది?
ఆ, ఏం కాదు.
మీ కాలేజీ
గట్టాను పోతానికి ఉంది రెడీగా.
మరి ఏం చేస్తాయి
ఇప్పుడు గట్ట మామ కూడా
ఏడేది అన్నేనా?
ఇప్పుడు ఎంత అంత కట్టి ఇదే నెల కరెక్ట్గా ఉంటే మామకు అవుతుంది అక్కడ నేనే చేపిస్తా.
మీ దాంట్లోనే జైన్ మీదే మీ కాలేజేనా? అందులోనే ఉంది.
చూడు
అమ్మా నీ పేరేం పేర్రా?
ఇట్లా అనవుతానే చెప్తాం మనం.
చెప్పు
మళ్ళా ఏంది చేసినాం అంటే
సంధ్య. ఎందుకు వేసుకున్నావురా?
తొట్టె కలవాలి,
కావాలి బిడ్డలు.
చెప్పాలి. తొట్టెల కలగాలి.
తొట్టెలు కావాలి,
నీకు తొట్టెలు కలిగితే దేవునికి ఏం చేపిస్తావు? తొట్టెల
చెప్పు.
తొట్టెలా.
తొట్టెల.
ఇదే నెల నిలిస్తే పక్కా చేపిస్తా.
పెట్టలా తప్పకుండా చేపియాలి.
మరి ఒక్కరికే చెప్తావు.
సంవత్సరం
కడం చేపిస్తాను.
సంవత్సరం గ్యారంటీ.
వాళ్ళు ఏమో గలగలు వస్తారా?
కడం చేపిస్తా ఇసులకి.
నేను చెప్పిన పద్ధతి కూడా చేయాలి నువ్వు. ఊరికనే కాదేసుకున్నది మరి. విడిపియాలి. రేపు 1000 రూపాయలు
పెట్టు, 5,000 కొంత పెట్టు.
ఏ నేను ఉన్నాయో లేవో.
బొమ్మ దగ్గర బొమ్మ
అట్లా అంటలేదురా.
అంతేం కాదు, తల్లేడు కరువు సరిగా ముద్ద చేయబెట్టద్దు అంటారు నా కోడలు.
దారం వేసి దారం వేసి నేను ఉన్నా అంటుంది.
పర్సు పుట్ట ఉందిగా. ఏ మంచిగానే పెడతా ఉంటే లేవు. పెట్టి పెట్టి అయిపోయింది.
పట్టుకోబెట్టా నువ్వు, నువ్వే పెట్టాలి. ఈడ పెట్టు, నీ చేత పెట్టు, పెట్టు. రైట్. వారం రోజులు ఉండాలి. ఇవాళ ఏమారం
గురువారం
మళ్ళీ వేస్తారని కాకుండా
తీసి మళ్ళీ ఏడేస్తా తాత.
చెప్తా.
అన్నీ చెప్తా పద్ధతులు.
మీరు ఇక దిగురు.
అప్పుడు కూడా మళ్ళీ కట్నం పెట్టాలి, అప్పుడే చెప్తాం.
సో చూసారు కదా, పోల్దారం అయితే ఇట్లా వేస్తారనమాట. ఖచ్చితంగా సంవత్సరం లోపు పిల్లలు అయితే కలుగుతారు. కానీ దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, వాళ్ళ తర్వాత చెప్తారనమాట ఆమెకి. అవి పాటించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు కొన్ని రోజులు పూజ చెప్తారనమాట. ఆ రోజులు మంచిగా దీపం ముట్టించుకోవాలి. ఆ పూజ నిత్యం చేయాలి. పూజ అయిపోయిన తర్వాత గద్దెలకి బొట్లు పెట్టి దీపం ముట్టిస్తారు. వీడియోలు అంది కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.